అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇంకా కూడా మా కోరికలు తీరడం లేదు, ఎన్ని పూజలు చేస్తున్నాము, ఎన్ని మంత్రాలు చెప్పుకుంటున్నాము, ఎన్ని స్విచ్ వర్డ్స్ చెప్పుకుంటున్నాము, ఏం చేసినా సరే అస్సలు మా కోరిక అనేది తీరడం లేదు, కొంచెం కూడా తీరుతుందన్న నమ్మకం రావడం లేదు, అసలు ముందుకు కూడా జరగడం లేదు అని చెప్పి ఎంతోమంది కూడా అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఒక చిన్న పదాన్ని, చిన్నదనే నేను చెప్పనండి, ఈ 3 పదాలని మీరు ప్రతిరోజు 3 గంటలకు 3 సార్లు చెప్పి చూడండి. డెఫినెట్గా మీకు చాలా మంచిగా త్వరగా ఫలితం కూడా వస్తుందన్నమాట. నమ్మకంతో ఎవరైతే ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూస్తారో వాళ్ళకి డెఫినెట్గా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ప్రతిరోజు గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, 3 సార్లు ఈ 3 అక్షరాల పదాన్ని 3 రోజులు చెప్పుకోండి. అది కూడా మీకు వీలైతే 3 గంటలకు కూడా చెప్పుకోండి అన్నమాట. చాలా పవర్ఫుల్ అయిన శక్తివంతమైన నెంబర్ అండి ఇది. ఎవరైతే చెప్పుకుంటారో వాళ్ళకి తీరని కోరికలంటూ ఏది ఉండదన్నమాట. డెఫినెట్గా ఒకటి తర్వాత మరొకటి వెంట వెంటనే కూడా తీరిపోతూ ఉంటాయి. కాకపోతే మనం నమ్మి నమ్మకంతో చెప్పుకోవాలి అంతేను. కేవలం మన నమ్మకం మాత్రం ఉంటే సరిపోతుంది, ప్రతిదీ కూడా మన సొంతమైపోతుంది అనమాట. జాబ్ పరంగా కానివ్వచ్చు, లేదంటే వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఎన్ని నష్టాలు మనం కూరుకుపోయినా సరే మనల్ని అమ్మవారు బయటకు తీసుకుని వచ్చి మనకు కావాల్సినంత ధనాన్ని మనకైతే సమకూరుస్తారనమాట. మరి ఆ మంత్రం ఏంటంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి, చెక్ చేసుకోండి. అయుం కిలియుం Varahi, అయుం కిలియుం Varahi, అయుం కిలియుం Varahi. చూసారు కదండి, అదే మంత్రం. ఈ మంత్రాన్ని 3 రోజులు 3 సార్లు వీలైతే 3 గంటలకి బ్రహ్మముహూర్తంలో చెప్పుకోవడానికి ట్రై చేయండి. అలా కుదరదు అని అనుకున్న వాళ్ళు మీరు మధ్యాహ్నం 3 గంటలకైనా చెప్పుకోవచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే, 3 సార్లు అంటే మేము కొన్నిసార్లు ఎక్కువ చెప్పుకుంటామని అనుకున్న వాళ్ళు 3 నిమిషాలు చెప్పుకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అంటే 3 నిమిషాలు టైమర్ అనేది ఆన్ చేసుకొని అయుం కిలియుం Varahi, అయుం కిలియుం Varahi, అయుం కిలియుం Varahi అని చెప్పి ఈ మంత్రాన్ని 3 నిమిషాలు కూడా మీరు చెప్పుకోవచ్చు అనమాట. మీ ఓపికను బట్టి మీరు 3 రోజులు 3 సార్లు చెప్పుకోవచ్చు, లేదంటే 3 నిమిషాలు కూడా చెప్పుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, మీ ఓపికను బట్టి, మీ టైం అనేది బేస్ చేసుకొని ఉంటుందన్నమాట. మీరు ఎన్నిసార్లు చెప్పుకున్నా సరే మనస్ఫూర్తిగా చెప్పుకుంటే తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే రాసుకోకూడదా అంటే ఏం కాదండి, తప్పకుండా కూడా మీరు రాసుకోవచ్చు. రాసుకోలేని వాళ్ళు ఏదైనా అర్జెంటుగా మేము వెళ్తూ ఉన్నాము, దారిలో ఉన్నాము, ఆ పనిని సక్సెస్ కావాలి, అమ్మవారు మాకు తోడుగా ఉండాలి, లేదంటే నేను ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నా, నాకు చాలా భయంగా ఉంది, టెన్షన్గా ఉంది, ఎవరైనా తోడు ఉంటే బాగున్ను అని చెప్పి అనుకుంటూ ఉన్నప్పుడు మీరు ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ ఆ ఇంటర్వ్యూకి వెళ్ళడం కానీ, ఏదైనా మంచి పని మీద వెళ్తున్నప్పుడు కానీ ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ వెళ్ళినట్టయితే ఆ పనిలో తప్పకుండా మీరు సక్సెస్ అనేది సాధించే తీరుతారు. దానితో పాటుగా అలానే మీకు కొన్నంత ధైర్యం అనేది కూడా వస్తుందన్నమాట. చాలామంది భయపడుతూ భయపడుతూ ఎన్నో విషయాల్ని అనేది దాటుతూ వెళ్తూ ఉంటారు. అలా భయపడిన అవసరం లేదండి. ఆ భగవంతుడు ఎప్పుడు మీకు తోడుగా ఉంటారన్నమాట. నమ్మకంతో మనం ఆ భగవంతుని పూజించాలి, కానీ తప్పకుండా మనకి చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. అది కూడా చాలా త్వరగా ఉంటుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అయినా సరే ఆలస్యానికి తగ్గ మంచి ఫలితం అయితే తప్పకుండా భగవంతుడు అందిస్తారండి. అది కూడా వడ్డీతో సహా అందిస్తారనమాట. ఒకవేళ ఈ కోరిక తీరడం ఆలస్యం అయింది అంటే దానివల్ల మీకు ఏదైనా ఆపదైనా అయి ఉండాలి, లేదు అంటే అంతకన్నా మంచిది మీ జీవితంలో జరిపించబోతున్నారనన్నా అయి ఉండాలన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అపనమ్మకాన్ని మాత్రం పెట్టుకోవద్దండి. నమ్మకంతో ఉండి ఎదురు చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.